నకిలీ పేమెంట్ యాప్లు వెబ్సైట్లతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ చెల్లింపులు పూర్తి అవగానే పనిచేయడం మా ఖాతాలు అన్నమాట. ఇవన్నీ అధికంగా నష్టపోతున్న దుకాణదారులు కూడా ఇప్పుడు జరుగుతున్నారు. ఇప్పుడు దీని గురించి చూద్దాం. సైబర్ నేరస్తులు సరికొత్త మోసాలకు తెరలేపుతున్నారు అనమాట. నకిలీ యూపీఐ పేమెంట్ అప్లికేషన్ యాప్లను కూడా సృష్టిస్తున్నారు. అంటే నకిలీ యూపీఐ పేమెంట్ అప్లికేషన్ యాప్లను కూడా సృష్టిస్తూ అధికంగా గండి కొడుతున్నారు అనమాట. కస్టమర్ కేర్ ఫోన్ నెంబర్లు, వెబ్సైట్లు, ఈమెయిల్ ఐడీలను స్నూపింగ్ చేసి నకిలీ వాటిని సృష్టించి మోసాలు పాల్పడుతున్నట్టు తెలుస్తుందన్నమాట. అంటే కస్టమర్ కేర్ ఫోన్ నెంబర్లు, వెబ్సైట్లు, ఈమెయిల్ ఐడీలను స్నూపింగ్ చేసి నకిలీ వాటిని సృష్టించి మోసాలు పాల్పడుతున్నారు అనమాట. డిమానిటైజేషన్ తర్వాత నగదు చలామణి తగ్గిపోవడంతో చాలామందికి డిజిటల్ పేమెంట్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యూపీఐ లావాదేవీలు బాగా పెరిగాయి. చిన్న కిరాణా షాపులు, కూరగాయల బండ్ల మీద కూడా యూపీఐ పేమెంట్ అప్లికేషన్ కనిపిస్తున్నాయి. యూపీఐ పేమెంట్ వినియోగం విరివిగా అందుబాటులో రావడంతో మోసగాళ్ళు వీటిపై కన్నేసి తమ మోసాలను అనుగుణంగా మలుచుకుంటున్నారు. ఎలా చేస్తారంటే వీళ్ళు కొందరు కస్టమర్ రిటైల్ షాప్లో ఈ స్కూపింగ్ యాప్లతో లావాదేవీలు జరిపి దుకాణదాన్ని బోడీ కొట్టిస్తున్నారు. ముందుగా గూగుల్ సెల్ ఫోన్లో గూగుల్ స్టోర్ నుంచి స్కూపింగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు. షాపింగ్ చేసే కొనుగోలుదారులు మొబైల్లోని స్నూపింగ్ ఈ వ్యాలెట్లో షాప్ పేరు, ఫోన్ నెంబరు, అమౌంట్ వంటి వాటి వివరాలు నమోదు చేసి ఎంటర్ చేస్తారు. దీంతో షాప్ యజమాని ఫోన్ నెంబర్కు పేమెంట్ పూర్తయిన నకిలీ నోటిఫికేషన్ వెళ్తుంది. అంటే ఇప్పుడు షాపింగ్ చేసే కొనుగోలుదారులు మొబైల్లో స్నూపింగ్ ఈ వ్యాలెట్ని షాప్ పేరు మీద ఫోన్ నెంబరు, అమౌంట్ వంటి వివరాలు నమోదు చేసి ఎంటర్ చేస్తారన్నమాట. దీంతో షాప్ యజమానికి ఫోన్ నెంబర్కు పేమెంట్ పూర్తయినట్టు నకిలీ నోటిఫికేషన్ వెళ్తుంది. వాస్తవానికి ఓనర్ బ్యాంక్ ఖాతాలో మాత్రం నగదు జమ కాదు అదనమాట. ఇలాగా జరుగుతుంటుంది. ఏం చేయాలంటే సాధారణంగా షాప్ యజమాని సెల్ ఫోన్ నెంబర్ చూసుకుని నగదు వచ్చేసింది అనుకుంటారు. అంటే సాధారణంగా ఈ షాప్ యజమాని సెల్ ఫోన్లో నెంబర్ సందేశం చూసుకుని నగదు వచ్చేసింది అనుకుంటారు. బ్యాంక్ అకౌంట్ తెరిచి నగదు జమ అయిందో లేదో నకిలీ యజమాని చూసుకుని తీరిక ఉండదు. అంటే ఓన్లీ మెసేజ్ వెళ్తుంది కానీ అందులో నగదు జమ అయిందో లేదో చూసుకోవాలంత తీరిక ఉండదు. తీరా సమయంలో యజమాని తన అకౌంట్ చూసుకుంటే ఆ నోటిఫికేషన్ తాలూకు పేమెంట్ అందులో జమ అయి ఉండదు. దీంతో మోసపోయిన వారు గ్రహిస్తారు. ఒకవేళ షాప్ యజమాని పేమెంట్ జరిగిన వెంటనే ఖాతాలో చూసుకున్న డేటా సాంకేతిక వల్ల ఖాతాదారులు అప్డేట్ ఆలస్యమవుతుందని కస్టమర్లు యజమానికి నచ్చ చెబుతుంటారు. ఇలా నకిలీ లావాదేవీలు సౌండ్ బాక్స్లో చెక్ పెట్టవచ్చని యూపీఐ నిర్వాహకులు చెబుతున్నారు. ఇలా నకిలీ సౌండ్ బాక్స్తో చెక్ పెట్టవచ్చని యూపీఐ నిర్వాహకులు చెబుతున్నారు. అందుకని పేమెంట్ జరిగిందో లేదో తక్షణమే తెలుసుకునేందుకు సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు కూడా.
QR code scanning, wallet, debit, credit cards, net balance banking, UPI యాప్లు ఏ మాధ్యమం ద్వారా అయినా సరే పేమెంట్ చేయగానే ఖాతాలో నగదు జమ కాగానే సంబంధిత లావాదేవీ జరిగినట్టు సౌండ్ బాక్స్లో వాయిస్ వస్తుంది. అందుకని సౌండ్ బాక్స్ ప్రతి ఒక్కరు మెయింటైన్ చేయాలి. ఎందుకంటే QR code ద్వారా QR code scanning ద్వారా, వ్యాలెట్ ద్వారా, డెబిట్ ద్వారా, క్రెడిట్ కార్డ్స్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా, యూపీఐ యాప్ల ద్వారా ఏ మాధ్యమం ద్వారా సరే పేమెంట్ చేయగానే ఖాతాలో నగదు జమ కాగానే సంబంధిత లావాదేవీ జరిగినట్టు సౌండ్ బాక్స్లో వాయిస్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాయిస్ బాక్స్ని పెట్టుకోవాలి. ఆ విధంగా చేయొచ్చు. ఎందుకంటే షాపింగ్ చేశాక కొనుగోలుదారుల మొబైల్ని స్నూపింగ్ ఈ వ్యాలెట్ని సృష్టిస్తున్నారు కాబట్టి. ఎందుకంటే ఈ స్నూపింగ్ ఈ వ్యాలెట్లో షాప్ పేరు, ఫోన్ నెంబరు, అమౌంట్ వంటి వివరాలు కూడా నమోదు చేసి ఎంటర్ చేస్తారన్నమాట. దాంతో షాప్ యజమాని ఫోన్ నెంబరు, పేమెంట్ పూర్తి అయినట్టు నకిలీ నోటిఫికేషన్ కూడా వెళ్తుంది. షాప్ యజమానికి ఫోన్ నెంబర్కు పేమెంట్ పూర్తి అయినట్టు నకిలీ నోటిఫికేషన్ వెళ్తుంది. వాస్తవానికి ఓనర్ బ్యాంక్ ఖాతాలో జమ అవ్వదు. అదే విషయం అన్నమాట. వీళ్ళు ముందుగా నోట్ చేసి ఉంచుకుంటారు. దాన్ని స్నూపింగ్ యాప్ల ద్వారా డౌన్లోడ్ చేస్తారన్నమాట. దాని ద్వారా మనం సెల్ ఫోన్లో గూగుల్ స్పోర్ట్స్ స్టోర్ నుంచి స్నూపింగ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని షాపింగ్ చేస్తే కొనుగోలుదారులు ఫోన్ మొబైల్లోని స్నూపింగ్ ఈ వేళ షాప్ పేరు, ఫోన్ నెంబరు, అమౌంట్ వంటి వివరాలు నమోదు చేసి ఎంటర్ చేస్తే ఆ షాప్ అండ్ ఫోన్కి నెంబర్కి పేమెంట్ పూర్తయిన నకిలీ నోటిఫికేషన్ వెళ్తుంది. అంతే, నోటిఫికేషన్ వెళ్తుంది కానీ డబ్బులు జమ అవ్వవు. ఈ విషయాన్ని గ్రహించాలి అందరూ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.